అక్షరధారి పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో.
సాధిస్తాం, సాధిస్తాం.
మహాత్మా జ్యోతిబా పూలే 199వ జయంతి సందర్భంగా ఈరోజు ఖమ్మం పట్టణంలో ఆర్ఎండ్బికి ఎదురుగా ఉన్నటువంటి పూలే, సావిత్రి పూలే ఆ విగ్రహాలకు నివాళులు అర్పిస్తూ ఆ జయంతి సందర్భంగా ఈరోజు జరిగిన సభలో పాల్గొన్నాను. ప్రధానంగా ఈరోజు తెలంగాణలో ఎటువైపు నుంచి చూసినా, ఏ మూల నుంచి చూసినా బీసీ చర్చ జరుగుతుంది. ప్రతి ఒక్కరి నోట్లో బీసీ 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 అన్నటువంటి చర్చ నడుస్తుంది. అన్ని రాజకీయ పార్టీలు బీసీల పాట పాడుతున్నాయి. అన్ని రాజకీయ పక్షాలు బీసీలలో ఉన్నటువంటి కొన్ని కులాలను తమ వైపు తిప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి. బీసీలకు సంబంధించినటువంటి అంశంలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా ముందుకొచ్చింది. స్థానిక సంస్థల్లో బీసీల యొక్క హక్కుల కోసం, వాళ్ళకు రిజర్వేషన్స్ కోసం జరుగుతున్నటువంటి ఒక పోరాటాన్ని మనం స్పష్టంగా చూసాం. ప్రభుత్వం కూడా 42% రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానాలు చేశాయి. ఓ పక్క ఛత్తీస్గఢ్లో తీర్మానాలు చేశాయి, కర్ణాటకలో తీర్మానాలు చేశారు, మహారాష్ట్రలో తీర్మానాలు చేశారు, బీహార్లో తీర్మానాలు చేశారు. చాలా రాష్ట్ర ప్రభుత్వాలు తీర్మానాలు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్రం నుంచి చూస్తే దాని అవన్నీ కూడా పోయి అక్కడ కోల్డ్ స్టోరేజ్లో ఉంటున్నాయి. దాని నుంచి బయటకు రావాలా, మొత్తం 42% రిజర్వేషన్లను మనం సాధించుకోవాలా. ఆ సాధించుకునే నేపథ్యంలో అలుపెరగని పోరాటాలు కూడా చేయవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం చేస్తే కేంద్ర ప్రభుత్వం కూడా దిగివచ్చి షెడ్యూల్ 9లో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు పెడితే అటుపక్క విద్యా ఉద్యోగాల విషయంలో, ఇటు స్థానిక సంస్థల రాజకీయ రిజర్వేషన్ల విషయంలో ఒక మార్పు సంకేతం జరుగుతుంది.